మూలలు పడిపోయి ఉన్నాయి. ఏదో ఒక పెడదాము, బర్నింగ్ ఫేక్ న్యూస్ పెడదామని ఇట్లా పెట్టారు. ఇది చాలా రాంగ్. వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఉన్నారు కదా, బతుకున్న మనుషులు చంపేయడం అనేది చాలా రాంగ్. కన్ఫర్మేషన్ తీసుకోండి అందరితో. గాంధీ హాస్పిటల్కి డెడ్ బాడీ చెక్ చేయండి. ఆయన ఒక మెంటర్ మీ అందరూ తెలుసు. ఇప్పుడు నా దగ్గర ఉంటాడు, నన్ను నా దగ్గర వచ్చి నన్ను అడగండి. లేకపోతే వాళ్ళు ఎక్కడ రెహమత్ నగర్ లోనే ఉంటారు. కృష్ణ వాళ్ళ వైఫ్, కూతురు, కొడుకులు అందరూ కూడా ఎక్కడైనా కనుక్కోండి. కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మీకు అన్ని రైట్స్ ఉంటాయి, ఏసీ రైట్స్. కానీ ఏ కన్ఫర్మేషన్ తీసుకోకుండా అలాగే వీడియోలు పెట్టడం రైట్స్ అయితే మీకు లేవు అసలు.
అంటే ఇప్పుడు ఆయన చనిపోయారని చెప్పేసి చాలా మంది కూడా స్కానర్స్ పెట్టి ఫోన్ పేలా
లైక్లు
అదే
అంటే దాంట్లో కూడా ఇట్లా సంపాదించుకుందామని చూస్తున్నారు. సో అటువంటి వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
అదే మరి సంపాదించుకుంటున్నారు, అన్ని రకాలుగా ఆయన వాడుకుంటున్నారు.
ఉమ్.
ఆయన ప్రతి రకంగా వాడుకుంటున్నారు. ఆయన వీడియో చూస్తున్నది కూడా వాళ్ళకి సిగ్గు వస్తుందని నేను అనుకుంటున్నాను.
అవసరం లేదు,
మంచి బూతులు తిడుతున్నాడు, ఇంకా వస్తాడు. నేను కూడా మీడియా వాళ్ళని తీసుకెళ్ళాను, కొన్ని ఛానల్ని, ఒక big T V, R T V, big T V, కొన్ని కొన్ని ఛానల్ తీసుకెళ్ళాను.
కమ్మలేనే అవసరం లేదు. నేను పెట్టాను చూడు, నాకు ఎలా కొన్నారు
తెలుగు వెలుగని వాళ్ళ భార్యతో, కొడుకుతో, కూతురుతో మాట్లాడించాను.
ఎయిట్ హండ్రెడ్ ఉన్నారు
ఎందుకంటే వాళ్ళు మౌనంగా ఉంటే నిజంగా అని అనుకుంటారు పబ్లిక్ కూడాను.
ఆఫీస్లో
వాళ్ళు కూడా మాట్లాడాలి కదా. నేను ఎంత నేను ఎంతసేపు నేను మాట్లాడతాను, నేను బయట వ్యక్తులే కదా. వాళ్ళు కూడా మాట్లాడారు.
ట్వంటీ డేస్
ఆ వీడియోలు చూసినాక ఆ వీడియోలు ఆగినాయి అనమాట. ఇప్పుడు ఆపారు. లేకపోతే ఈ రోజు మధ్యాహ్నం రెండు వరకు వస్తూనే ఉన్నారు. నేను మూడు గంటల కూర్చొని మాట్లాడాను. ఆయన మొబైల్ లేకపోవచ్చు కానీ ఆయన నాకు ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట.
పెడితే ట్వంటీ డేస్
ఎక్కడ ఉన్నాడు అసలు కుర్చీ తాత? ఎక్కడ ఉన్నాడు? ఎలా ఉన్నాడు?
ప్రస్తుతం అయితే ఆయన వరంగల్ బస్ స్టాండ్ లో ఉన్నారండి.
కరెక్ట్గా పెట్టాలి, కరెక్ట్ కరెక్ట్గా పెట్టాలి.
వరంగల్ బస్ స్టాండ్ బయట కాకతీయుల శిలాతోరణం ఉంటుంది, ఆర్చ్ అంటాము.
చూస్తే లైన్లో కరెక్ట్గా ఉండాలి.
ఆ ఆర్చ్ దగ్గర నిలబడి రెండు మూడు వీడియోలు చేశాడు. ఎవడన్నా నేను చచ్చిపోయినాను పెట్టాడు, నేను బతుకుంటుండే అని.
నేను ఈవినింగే పెడతాను, మార్నింగ్ పెట్టను, ఓన్లీ ఈవినింగ్.
అవును.
చాలా దురదృష్టకరం. పెద్ద అయినా మనం గౌరవించాలి. నన్ను నన్ను గతంలో ఆయన తిట్టాడు, కానీ నా కామనే కదండి ఇవన్నీ సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో, రాజకీయాల్లో చిట్టుపట్నం.
వన్ అవర్ వంద మంది ఉన్నారు, ఐదు వందల మంది ఉన్నారు.
తర్వాత మళ్ళీ మాకు నవీన్ యాదవ్ గారు కలిపారు. ఆయన మొన్న ఎలక్షన్ నిలబడ్డారు కదా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో.
ఎగ్జాంపుల్ వంద మంది ముగ్గురు నలుగురు వస్తూ ఉంటారు.
సత్యతో ఉండు, సత్య మంచోడు అని వెంకట వెంకట యాదవ్ గారు, నవీన్ యాదవ్ గారు చెప్పడం జరిగింది.
గంట అంటే వంద గంటలు.
ఆయన కూడా నాకు ఇష్టమే సత్య అన్నారు. మళ్ళీ మేము ప్రచారంకి వెళ్ళాము, ఆయన గెలిచారు. ఈలోగానే ఇలాంటి వార్తలన్నీ కూడా స్ప్రెడ్ చేస్తున్నారు.
కేసు కేసు ఏమైనా పెట్టబోతున్నారు?
చాలా దురదృష్టకరం.
కేసులు ఏమైనా పెట్టబోతున్నారా మరి అలా?
మరి వాళ్ళు పెడతామన్నారు, పెట్టాలి మరి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ భార్య చనిపోతే ఎవరిదంటే రెస్పాన్స్ ఏడ్చి ఏడ్చి చెప్పండి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానండి, ఏదో బ్యాడ్ న్యూస్ చేశాను. మా ఇంట్లో వాళ్ళు ఒకవేళ గుండె ధైర్యం లేని వాళ్ళు అయితే ఏమవుతారు? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నా మీద వేసుకో. కొంచెం ఏజ్ లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? మదరు ఫాదరు అక్కడ గుండె అయిపోతుంది, అవునా కదా? సో దయచేసి ఇలాంటి ఏ న్యూస్ అయినా వేసుకోండి, ఇక్కడ చనిపోయిన న్యూస్ మాత్రం దయచేసి ఎవరు వేయకండి. Thank you.